హాయ్ ఫ్రెండ్స్, నేను ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకున్నాము. పిల్లలు, నేను, అమ్మ, మా చెల్లెలు అందరూ వెళ్ళాం ఫ్రెండ్స్. ఎగ్జిబిషను సెలవుల్లో వెళ్ళలేక ఇంక స్కూల్ ఓపెనింగ్ కాబట్టి పిల్లలు తీసుకెళ్ళమని గొడవ ఒకే గొడవ చేస్తున్నారు. అందుకని బయలుదేరి వెళ్ళాం ఫ్రెండ్స్. టోకను అంటే ఫీజే 100 రూపాయలంట. అంతే, మాకు అప్పటికే 1000 అయిపోయింది. సరే ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి మనీ కాదు, పిల్లలు చూడాలని ఆశ అంతే. మా పెద్ద అబ్బాయి, నేను, మా పెద్ద అబ్బాయి ఎక్కువ, పెద్ద అబ్బాయి కోసమే తీసుకెళ్లాల్సి వచ్చింది మెయిన్. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెళ్ళారంట, నేను వెళ్ళాలమ్మా, వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది ఎగ్జిబిషను. మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. ఇది తిరుపతిలో ఉంది. మా పిల్లలతో ఎంట్రింగ్ ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడడానికైతే సూపర్గా ఉంది. ఎంట్రింగే నాకు చాలా నచ్చింది. లోపలికి వెళ్ళడమే ఇంట్రెస్ట్ అనిపించింది. రకరకాల చేపలు ఫ్రెండ్స్, పేర్లు అయితే నాకు తెలియదు, నేను ఎందుకంటే ఎక్కువ చదువుకోలేదు. రకరకాల ఫిష్లు, ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయని, ఇన్ని ఉంటాయని మాకు తెలియదు, అక్కడికి వెళ్ళేటప్పుడు కానీ తెలియదు నాకైతే ఫ్రెండ్స్. చాలా చేపలు రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చేపలు, పెద్దవి, తోక చేపలు, అవేవో చేపలు. లాస్ట్కి ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్ నేనైతే చిన్న కలర్ కలర్ చేపలు. ఫస్ట్ టైం నేను అలాంటి చేపలు చూడడం. చిన్న చిన్నవి అంటే ఉన్న వాళ్ళు ఎలా చూస్తారేమో, మాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడే చూసాము అవి. మా చిన్నబాబు అయితే చూడండి, colour colour fish mummy, colour colour చూడండి. వాటర్లో ఫిష్ చూడము అక్కడెక్కడో ఉంటుందంటారు, అదే ఫారెన్లలో ఎక్కడన్నా ఉంటారు. కానీ మేము రియల్గా తిరుపతిలో ఎగ్జిబిషన్లో చూసాము. నాకైతే అక్కడే ఉండిపోవాలనిపించింది. చూడండి, పాము చేప అంటే ఇది సేమ్ పాములానే ఉంది ఫ్రెండ్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి, మీరు వెళ్ళండి. తాబేలు చూడండి, తాబేలు ఇళ్ళల్లో ఉండాలంటారు కదా, ఇక్కడ చూడండి తాబేలు మనం ఎలా ప్రెస్ చేస్తే అలా తిరుగుతుంది అది. కలర్ చేపలు, ఇది పేర్లు అయితే తెలియదు ఫ్రెండ్స్. ఎక్కువ చేపలు సూపర్గా అనిపించాయి. మా చిన్న బాబు అయితే ఎక్కువ మమ్మీ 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 అంటున్నాడు. చూడరా చేపలు చూడరా, తీసుకోవచ్చా మమ్మీ అని అడుగుతున్నాడు. తీసుకోలేం కదా ఫ్రెండ్స్, అవి మనం చూడడం మాత్రమే. మనలాంటి వాళ్ళు ఎంతమందో చూడండి ఫ్రెండ్స్, అలాంటి చూడడానికి కోసం ఎగ్జిబిషన్లో చూడాల్సినటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. చిన్న చేపలు, పెద్ద చేపలు, చిన్న చిన్నవి వాటర్లోనే ఎక్కువ ఫ్రెండ్స్. పిల్లలు ఖచ్చితంగా సూపర్ సూపర్ పెద్దమ్మ అంటున్నారు మా పిల్లలు. అసలు వాటర్లో ఉన్నాయి పైన చేపలు, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన తల మీద మనం చెరువులో వెళ్తే ఎలా చేపలు మనం చుట్టుకుంటాయో అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎగ్జిబిషన్ అంటే ఇదేనా అని అనిపించింది నాకైతే. లైఫ్కి నిన్న చూశాను నేను, సూపర్గా అనిపించింది. నైట్ ఖచ్చితంగా వెళ్ళండి, వీలంటే సెలవుల్లోనే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. చూడండి ఎన్ని చేపలు, మనం చెరువులో ఎలా అదే చెరువులలో గుంటలలో అంటారు కదా, ఇక్కడైతే రియల్గానే సెల్ఫీలు తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు అక్కడ. సూపర్గా అనిపించింది, నచ్చింది కూడా నాకైతే. మీరు వెళ్ళండి. నేను, మా అమ్మ, మా పిల్లలు అయితే మా అమ్మని మేము ఎక్కువ ఎక్కడికి తీసుకెళ్ళము అని మేము ఆ రోజు ప్రెజర్ చేస్తాం. వచ్చేసింది మా అమ్మ మాతో. చూడండి ముక్కు ఒక్కొక్క చేపకి ఎంతెంత పొడుగు అనిపిస్తుందో. చేపలు ఎక్కువ ఫ్రెండ్స్ అక్కడ. ఎన్ని రకాల చేపలు ఉంటాయో నాకైతే తెలియదు, కానీ అన్ని చేపలు అక్కడ ఉన్నాయి చూడండి. పెద్దవి, చిన్నవి, అదేదో ఒక చేప అలసిపోయేలాగా పడుకోనుంది. ఆ చేప అయితే భలే నచ్చింది నాకు. అది ఎట్లా ప్రెస్ చేసినా లేలేదు. ఇంకో చేప అయితే దాని మీద వచ్చేస్తూ ఉంది. సరే మేము సెల్ఫీ తీసుకుందామని పెడితే వేరే పాప చేయి అడ్డ పెట్టింది. అయినా అది లోపలికి వెళ్ళి బయట వచ్చేసింది. సూపర్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్, మీరు వెళ్ళండి ఒకసారి ప్లీజ్. చూడండి ఇంకా ఫిషెస్ ఉన్నాయి, కలర్స్. అంటే బాయ్స్ చేపలాగా చూస్తున్నాడు, మనకి హాయ్ చెప్తున్నాడు, హాయ్ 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 అంటున్నాడు. ఎవరికైనా హాయ్ చెప్తున్నాడు, పిల్లలు ఆడుకునే పిల్లలు కదా, అందుకని హాయ్ హాయ్ చెప్తున్నాడు. చూడండి, నాకైతే సరిపడే ఈ సంవత్సరానికి సరిపడే అంత దొరికింది. సాగర్ కన్య అంటే మా చిన్న బాబు అయితే సాగర్ కన్య సాగర్ కన్య సాగర్ కన్య అని పిలుస్తున్నాడు. సాగర్ కన్య చూడండి, సూపర్గా ఉంది. సాగర్ కన్య ఎలా ఉంది చూడండి, నిజంగా సాగర్ కన్యేనా అని అనిపించింది. మనం టీవీలో శ్రీదేవి గారిని చూసాము సాగర్ కన్యలాగా, నేనైతే రియల్గా చూసాను ఎగ్జిబిషన్లో. చూడండి సాగర్ కన్య ఇలానే ఉంటుందేమో రియల్గా అనేసి అనుకున్నాను నేనైతే. అలా ఉంది, సూపర్గా ఉంది. సింబల్స్ లా వేసి చూపిస్తుంది. అబ్బా అసలు చాలదండి ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ అంటే ఇలానే ఉంటుందేమో అని అనిపించింది. వెళ్ళండి ఒకసారి, పిల్లలు తీసుకెళ్ళండి, సూపర్గా అనిపిస్తుంది. పిల్లల్ని ఏదైనా ఆడిపించండి, తినిపించండి, ఏం కావాలన్నా ఉన్నాయి. బొమ్మలు అంటే ఇంటికి సరిపడేది కావాలి, పిల్లలకి షాపింగ్, కమ్మలు, ఏది కావాలన్నా ఉన్నాయి ఎగ్జిబిషన్లో. ఇది ఉంది ఇది లేదని లేదండి ఫ్రెండ్స్, ప్రతిదీ ఉంది. మా చెల్లెలు అయితే వెళ్తానే ఉన్నారు తీసుకోవడానికి, నేనైతే ఎక్కడ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే బయట కొనేదానికంటే లోపల ఎక్కువ రేటే ఉండొచ్చు, కానీ మేమైతే ఎక్కడ రేట్లు అడగలేదు, చూసుకుంటూ వెళ్ళిపోయామంతే. ఎందుకంటే మనం ప్రతిదీ వాడిన వస్తువే ఉంది అక్కడ, కొత్తగా అంటూ ఏమన్నా ఏముంది. సాగర్ కన్య కోసం మేము వెళ్ళాలని వెళ్ళామంతే. కానీ ఎగ్జిబిషన్కి అయితే పిల్లలకైతే సూపర్గా సరిపడుతుంది, వెళ్ళండి. మా చిన్నబాబు ఈ గన్స్ చూపించాడు, తీసి మమ్మీ తీసి మమ్మీ అన్నాడు. సరే నెక్స్ట్ టైం తీసిస్తాం రా నాన్న అని చెప్పి తీసుకుని వచ్చేస్తాం. మా మమ్మీ అది తీసుకో ఇది తీసుకో అంటుంది, కానీ మేము ఏది తీసుకోలేదు ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఎగ్జిబిషన్కి ఒకసారి వెళ్ళండి, అన్నీ చూసుకోండి రండి, పిల్లల్ని తీసుకెళ్ళండి. చూడండి ఇదేదో ఉందంట, చేపలు కాళ్ళు తీస్తాయంట, గన్ అంట, గన్ షూట్ గన్ అంట, బాల్స్ ఆట ఇది. ఇదైతే నచ్చింది నాకైతే, ఎందుకంటే బాల్స్ తీసుకొని వేస్తే ఏ వస్తువైనా మనకి ఇస్తారంట. రంకాల రాటాలు, జీబు, స్కూటరు, బుల్లెట్ సైడు, అంటే రన్ రైలు అన్నీ ఉన్నాయి. మా పిల్లల్ని అయితే మేము దేంట్లో ఎక్కించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు 6 మెంబర్స్ ఉన్నారు, మాకు మనీ ఒకరు ఇబ్బందే కాబట్టి వెళ్ళలేదు. ఇది రాక్షస గుహ అంట చూడండి, రాక్షసులే రియల్గా అక్కడ ఉన్నట్టు ఉంటుంది. వస్తుంది చూడండి ఎలుక పంట ఎలా ఉంటుందో. మేము ఫస్ట్ రియలే అనుకున్నాం, మళ్ళీ చూస్తే ఒక అన్న కానీ ఓహో ఇలా ఉంటుందా అనుకున్నాం. దీన్ని జైన్ వీల్ అంటారంట చూడండి. మేమైతే అన్ని ఫోటో తీసుకున్నాం, దగ్గర తీసుకోలేదు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఆడాలని ఆసే, కానీ నాకైతే భయము, నాకు కొద్దిగా హెడేక్ ఉంది, భయపడిపోతాను నేను, అందుకని అయితే నేను వెళ్ళలేదు. బుల్లెట్ చూడండి, పిల్లల బుల్లెట్స్ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. నాకైతే ఎక్సలెంట్ ఇంకా ట్రిప్ అనుకోవచ్చు దీన్ని. సూపర్గా ఉంది, వెళ్ళండి ఫ్రెండ్స్ దయచేసి ఒకసారి. వద్ద ట్రైన్ అంటే ఇది. మా అబ్బాయి ఇది ఎక్కాలి అడిగాడు. ఏది అడిగినా రేటే ఫ్రెండ్స్, అయినా కానీ వెళ్ళాలి, ఎందుకంటే పిల్లల కోసం మనం ఖచ్చితంగా వెళ్ళాలి. నేను, మా చెల్లె, మా అమ్మ వాళ్ళంతా వెళ్ళాము. మీరు కూడా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎగ్జిబిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సూపర్ ప్లేస్ అది. చూడాలి, వెళ్ళాలి ఖచ్చితంగా అనుకుంటే 1 ఇయర్కి ఒకసారి పెడతారు అక్కడ తిరుపతిలో. సూపర్గా ఉంటుంది, వెళ్ళండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మీరు వెళ్ళండి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మళ్ళీ బయట వెళ్ళాలని మళ్ళీ ఫిష్ దగ్గరికి వెళ్ళాను నేను, ఎందుకంటే నాకు మనసు ఆరలేదు ఫ్రెండ్స్. మా పిల్లలు మళ్ళీ ఎంట్రింగ్కి వచ్చి మళ్ళీ ఫొటోస్ తీసుకున్నాము. మీకు నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Bye friends.